Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం నారపల్లి దగ్గర ఉన్న కొర్రెములలో ఉన్నామండి. ఇక్కడ మనకి హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ చాలా తక్కువ బడ్జెట్ లో ఇండిపెండెంట్ హౌస్ సేల్ కి వచ్చాయి. ఇక్కడ మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో east facing, west facing, west south corner లో ఉన్నాయి. అన్ని కూడా మనకి one fifty square yards, dimension thirty forty five, houses ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసేదైతే ఈస్ట్ ఫేసింగ్ అండి. వెస్ట్ ఫేసింగ్ కూడా రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. వెస్ట్ సౌత్ కార్నర్ అయితే కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా నా బ్యాక్గ్రౌండ్ లో కన్స్ట్రక్షన్ కూడా మీ చాయిస్ తగ్గట్టు కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు. మీకు వర్క్ నడుస్తుంటే దగ్గర నుండి సైడ్ చూసుకోవచ్చు అండి. ఒకవేళ రెడీ టు మూవ్ కావాలన్నా కానీ మీకు రెడీ టు మూవ్ ఉంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరంగులు ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. మన వెంచర్ ముందే మెయిన్ రోడ్ ఉంటుంది. ఆ మెయిన్ రోడ్ వచ్చేసి మనకి పిజో కమాన్కి వెళ్తుంది. ఎలాంటి ట్రాఫిక్ లేకుండా మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి వరంగల్ హైవే ద్వారా ఉప్పల్ మెట్రోకి వెళ్ళాలన్నా మనకి నారపల్లి నుంచి ఫ్లవర్ అవుతుందండి. ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఓన్లీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. మీకు ఇప్పుడు టూ వేస్ చెప్పానండి. ఎలా వెళ్ళినా కానీ మీరు ఉప్పల్ మెట్రో స్టేషన్ కి ఓన్లీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి పక్కనే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మనకి పక్కనే జేఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ తో పాటు అక్షర్ ఉంది, రావీస్ ఉంది. ఇవే కాకుండా ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. మనకి అనురాగ్ యూనివర్సిటీకి అయితే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ పోచారం క్యాంపస్ కి అయితే సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి అయితే సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అన్నిటి కూడా చాలా కనెక్టెడ్ ఉంది. ముఖ్యంగా మనకి ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, సూపర్ మార్కెట్స్, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ టెన్ గౌరెల్లికి అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ముఖ్యంగా ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఈస్ట్ వచ్చేసి మనకి సెవెంటీ నైన్ లాక్స్, అలాగే వెస్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ లాక్స్ అండి. అలాగే మనకి కార్నర్ వెస్ట్ సౌత్ కార్నర్ వచ్చేసి ఎయిటీ లాక్స్ అండి. ఈ హౌస్ తీసుకున్న వాళ్ళకి కార్నర్ ఉంటుంది. టూ సైడ్స్ మనకి ఒక సైడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్, ఇంకొకటి ఫార్టీ ఫీట్ రోడ్. దాంతో పాటు ఆపోజిట్ చాలా పెద్ద పార్క్ వచ్చింది. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ హౌసెస్ కోసం విజిట్ చేయాలంటే మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను. తనకు కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చేసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఇందులో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ చూపిస్తాను. పదండి వెళ్ళి చూద్దాం. చూడండి, మనకి ర్యాంప్కి వచ్చేసి కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా పార్కింగ్ ప్లేస్. చూడండి, మనకి పెద్దగా కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఫ్లోరింగ్ మొత్తం మనకి గ్రానైట్ ఇచ్చారండి. చూడండి, మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి బోర్ వచ్చిందండి. ఇక్కడ సంపిచ్చారు. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. చూడండి, ఇక్కడ మనకి వాష్ ఏరియా వచ్చింది. అలాగే కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇక్కడ మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. కామన్ ఏరియా మొత్తం కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ కూడా మనకి వాష్ ఏరియా ఇచ్చారు. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి one and half feet set back తీసుకున్నారు. పదండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. హౌస్ అయితే చాలా బాగుంది. వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఒకసారి ఎలివేషన్ చూడండి, గ్రాండ్ గా వచ్చింది.
మనకి లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి మెయిన్ డోర్ వచ్చేసి కంప్లీట్ గా టేక్ డోర్ ఇచ్చారు. మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో చేశారు. డిజైన్ అయితే చాలా బాగుంది. కంప్లీట్ గా ఫినిషింగ్ అయిపోయింది. చూడండి, ఇదంతా హాల్. మనకి హాల్ లో ఇక్కడ విండో వచ్చిందండి. విండోస్ అన్ని కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు ఫ్రేమ్ అయితే గ్రానైట్ తో చేశారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి డిజైన్ చేశారు. లైట్స్ కూడా అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇదంతా టీవీ పాయింట్. టీవీ పాయింట్ దగ్గర కూడా మనకి వాల్ కి డిజైన్ చేశారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. హాల్ లో ఫాల్ సీలింగ్ తింటే చాలా బాగుందండి. ఇదంతా హాల్. ఇక్కడ మనకి సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది, చూద్దాం రండి. ఇదంతా డైనింగ్ ప్లేస్. ఒకసారి ఫ్లోరింగ్ చూడండి, చాలా పెద్ద టైల్స్ ఇచ్చారు. Four by five size tiles అండి. చూడడానికి అయితే చాలా గ్రాండ్ కనిపిస్తుంది. ఇక్కడ పూజ రూమ్ చూడండి. పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఒక్కరైతే ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఇదంతా డైనింగ్ ప్లేస్. మనకి డైనింగ్ ప్లేస్ దగ్గర ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు. మనం డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. మనకి డైనింగ్ ప్లేస్ కూడా చాలా పెద్ద విండో వచ్చిందండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. చూడండి, ఇక్కడ కూడా మనకి ఫాల్స్ డిజైన్ చేశారు. ఇక్కడ ఓపెన్ కిచెన్. కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. కిచెన్ లో అయితే ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇక్కడ నుంచి బయటకు వెళ్ళడానికి ఇంకో డోర్ ఇచ్చారండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. చూడండి, ఇక్కడ మనకి పార్టీషన్ వుడ్ కలర్ తో చేశారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ కామన్ వాష్రూమ్. వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి టైల్స్ అయితే రూప్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. ట్యాప్స్ అన్ని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి కింగ్ సైజ్ కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ మనకి కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కూడా చాలా పెద్ద విండో వచ్చింది. మనకి చుట్టూ ఫ్రేమ్ గ్రానైట్ ఇవ్వడం వల్ల చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. మన వాల్ డిజైన్ తగ్గట్టు ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది అండి. చూడండి, వాల్ కూడా డిజైన్ చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్. ఇక్కడ పైన లో రూఫ్ ఇచ్చారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో అంత పెద్దగా వచ్చిందండి. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ వచ్చేసింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో కూడా మనకి అటాచ్ వాష్రూమ్. మనకి టోటల్ ఫోర్ వాష్రూమ్స్ వచ్చాయి. రెండు అటాచ్ వాష్రూమ్స్, రెండు కామన్ వాష్రూమ్స్. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్స్ డిజైన్ చేశారు. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అన్ని రూమ్లలో కూడా వెరైటీ వెరైటీ డిజైన్ చేశారు. చూడండి, వాల్స్ కూడా చాలా బాగుంది. కలర్ఫుల్ కనిపిస్తుంది. మనకి ఇందులో కూడా లో రూఫ్ ఇచ్చారండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో నుంచి బయటకు వెళ్ళడానికి ఇంకో డోర్ వచ్చింది. ఎవరైనా సింగిల్ బెడ్రూమ్ చాలా అనుకున్న వాళ్ళు ఈ రూమ్ రెంట్కి ఇవ్వచ్చు. మనకి ఇక్కడ వాష్ ఏరియా ఉంది. ఇందులో అటాచ్ వాష్రూమ్ ఉంది. ఈ రూమ్ అయితే రెంట్కి ఇవ్వచ్చు. చాలా పెద్దగా వచ్చింది.
ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. కాల్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి పైకి వెళ్దాం రండి. మనకి స్టెప్స్ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ హైట్ లో కూడా చాలా స్లోప్ వచ్చేది. స్టెప్స్ పైన హెడ్ రూమ్ ఇచ్చారు. వర్షం వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అదే విధంగా ఎలివేషన్ కూడా చాలా గ్రాండ్ గా వచ్చిందండి. హెడ్ రూమ్ కి చాలా మంది రేకులు ఇస్తారు. వీళ్ళైతే కంప్లీట్ గా స్లాబ్ తోటి హెడ్ రూమ్ ఇచ్చారండి. చూడండి, చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. మనకి పక్కనే మెయిన్ రోడ్ అండి. మనం రీసెంట్ గానే అపార్ట్మెంట్ చేసాము, చూసే ఉంటారు. ఆ అపార్ట్మెంట్ కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లో ఉన్నాము. ఇది హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్. మనకి అపార్ట్మెంట్ ముందే మెయిన్ రోడ్ ఉంటుంది. ఆ మెయిన్ రోడ్ స్ట్రైట్ గా వెళ్తే మనం పిజావ్ కమాన్కి వెళ్తామండి. మనకి బస్ స్టాప్ ఇక్కడే ఉంటుంది చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి, చాలా దగ్గరలో ఉంది. ఇక్కడ నుంచి ఎవ్రీ హాఫ్ అన్ అవర్ అయితే మనకి సికింద్రాబాద్ కి బస్సెస్ ఉంటాయి. మనం ఉప్పల్కి వెళ్ళాలంటే ఈ రోడ్ నుంచి అయినా వెళ్ళొచ్చు, లేదంటే అపార్ట్మెంట్ ముందు రోడ్ చూపించిన అలా అయినా వెళ్ళొచ్చు అండి. అపార్ట్మెంట్ ముందు రోడ్ నుంచి వెళ్తే పిజావ్ కమాన్కి వెళ్తాం. ఇలా అయితే మనం వరంగల్ హైవే నారపల్లికి వెళ్తామండి. ఎలా వెళ్ళినా మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళొచ్చు. ఇలా అపార్ట్మెంట్ ముందు నుంచి వెళ్తే ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు అండి. ఇప్పుడైతే నేను కంప్లీట్ Details ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. అలాగే ఇక లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసండి. కాల్ చేసి వాళ్ళ దగ్గర నుండి సైట్ చూపిస్తారు, కంప్లీట్ Details ఇస్తారు. ప్రైస్ కూడా మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను, సెవెంటీ నైన్ ల్యాక్స్. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, స్లైడ్లీ నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.